Two crores five lakhs C S R ఏం కాదు.
స్లాబ్ నెక్స్ట్ మనకి ఫస్ట్ ఫ్లోర్ ఎలివేషన్
పై ఫ్లోర్ స్లాబ్ మీది ఇప్పుడు ఇంకా కిందన పార్కింగ్ అంతా చేసేసి టైల్స్ ఈ ఈ ఫ్లోర్ ఎలివేషన్, ఈ రెండు ఎలివేషన్ కలిపి చేయాలి ఒకసారి.
ఎలివేషన్ అవును సార్.
మరి ఈ ఫ్లోర్లో ఏసీలన్నీ
అవన్నీ ఇంక ఈ స్కోప్ ఆఫ్ వర్క్లో రావు, సిఎస్ఆర్ విడతలు విడతలుగా తీసుకుందాం అనుకున్నాం సార్.
ఇప్పుడు మేడం ఫస్ట్ మేడం ఇచ్చింది.
ఇది మొత్తం ఏదైతే మనకి south side south side sir fifty lakhs దీని ఈంది.
అవును, మిగిలింది దీన్ని మ్యాచ్ చేస్తారు.
మనం మిగిలిన మేడం ఇచ్చిన యాభై లక్షలతోనే నార్త్ సైడ్ చేసుకుంటాం సార్.
ఇది ఇప్పుడు ఫస్ట్ ఫ్లోరు,
ఇది ఇప్పుడు మనం ఉన్నది గ్రౌండ్ ఫ్లోర్ కింద సార్.
గ్రౌండ్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్కి డయాస్ని
మనం బీదా మస్తాన్ రావు గారి దాంట్లో ఇందులో dais sir. Next first ఫ్లోర్కి మొత్తం బ్రిక్ వర్క్, రూమ్స్ సెపరేషన్, బీదా మస్తాన్
ఇంకా డోర్స్ విండోస్, దీనికి ఏసీలు ఇవన్నీ ఇంకా మనకి
మనం సపరేట్గా అనుకున్నాం సార్. అంటే మొత్తం మనకి స్ట్రక్చర్ అయిపోతుంది, ఇంప్రూవ్మెంట్ మొత్తం అడిషనల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్.
థర్టీకే చేసేయండి, ఎందుకంటే స్కూల్కి టెన్త్ క్లాస్ పిల్లలు రూములు దాకా కదా అన్నా. ఫిఫ్టీలోనే మీరు అనేది లిఫ్ట్, ఈ ఫ్లోర్కి ఏసీస్, ఇప్పుడు ఈ ఫ్లోర్కి డయాస్, టాయిలెట్స్ కూడా అయిపోతాయి.
ఇవన్నీ టాయిలెట్స్ ఇప్పుడు చల్ల సురేష్ గారి స్కోప్ వరకు అయిపోతుంది సార్. బీదా మస్తాన్ రావు గారు
బీదా మస్తాన్ టాయిలెట్స్ కట్టి కింద మొత్తం ఫ్లోరింగ్ వేసి కాంపౌండ్ వాళ్ళు.
కింద మొత్తం sir.
ఏ కోలబాబు గారు ఏరి?
Ground improvement, columns, toilets కట్టి ఇది ప్లస్ ఇక్కడ ఎలివేషన్స్ ఈ ఫ్లోర్ చల్ల
ఇప్పుడు ఈ ఫ్లోర్ ఎలివేషన్ సురేష్ గారికి వచ్చేది, సిఎస్ఆర్ ఉంది ఇంకొక ఫ్లోర్.
సార్ పై
ఇప్పుడు మనకి గ్రౌండ్ ఫ్లోరింగ్ అయిపోయింది, ఆ ఎలివేషన్ రెండు అయిన తర్వాత గ్రౌండ్ ఫ్లోరింగ్ చేయాలి. ఫ్లోరింగ్ క్లోజ్ చేయమని, లేదంటే అది పడ్డదంటే టైల్స్ ఇరిగిపోతాయి. మెటీరియల్ పడినా మాల్ పడినా పాడైపోతాయి టైల్స్.
చెప్పు, చెప్పలేదు.
ఫైవ్ ల్యాక్స్ వచ్చినట్టు ఇంకొక ఎయిటీ ల్యాక్స్. ప్రసాద్ సిపిఓ గారికి చెయ్యి ఫిఫ్టీ ల్యాక్స్ దీన్ని, బీదా మస్తాన్ గారిది ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ స్టేటస్
సార్ ఇక్కడ చెప్తారా? వర్షం.
క్లారిటీ రావాలి మరి తప్పదు. వాళ్ళు మీకు ఫీజిబిలిటీ రిపోర్ట్ ఇచ్చేస్తారు. ఎంపీ గారిది ఫిఫ్టీని, బీదా మస్తాన్ గారు ట్వంటీ ఫైవ్ కొద్దిగా త్వరగా రిలీజ్ చేస్తే మీ టెండర్ పిల్లలు ఒకదానికొకటి లింక్ అయిపోయినాయి వర్క్స్. వచ్చేసిందా? ఒక టెండర్ పిలుచుకుంటారు. అవును, మరి అది ఒకసారి మీరు కోఆర్డినేట్ చేయించుకుని ఆవిడ ఇచ్చేసారు letter. Twenty five lakhs tender పిలిచేసుకోమంటారు. బీదా మస్తాన్ అయిపోయింది. ఇది చూడు, ఇది ఒకసారి మేడం గారిని మాట్లాడమంటారు.
ఫోటో తీస్తున్నా.
చెప్పేయచ్చన్నా? గారు మొన్ననే వచ్చి సమీక్షించడం జరిగింది. పుష్కరాలకి ఏదైతే ఈ నగరంలో సుమారు రెండు వందల యాభై కిలోమీటర్ల మేర అవసరానికి డ్రైనేజ్ అవసరం ఉంది. ముందు ఆ డ్రైనేజ్కి సుమారు వంద కోట్లు అవసరం కాబట్టి ఎస్టిమేట్స్ రెడీ చేయమన్నా రెడీ రెడీ చేయడం జరిగింది. దాంతోపాటు ప్రతి వార్డులో అవసరమైన ఎస్టిమేట్స్ అన్నీ కూడా తీసుకోవడం జరిగింది. దాంతోపాటు పుష్కరాలకు కావాల్సిన ఘాట్స్కి, అలాగే ఆ ఘాట్స్ని ఫేస్ లిఫ్ట్ చేయడం ఒకటి, కొత్త ఘాట్స్ నిర్మాణం చేసుకోవడం ఒకటి, అన్నిటిది కూడా ఒక ఎస్టిమేట్స్ రెడీ చేసుకొని ఉన్నాం. కొన్ని ఏమో పబ్లిక్ హెల్త్ ద్వారా టెండర్లు కూడా పిలుస్తున్నారు. మొన్ననే చూసాం, పబ్లిక్ హెల్త్ ద్వారా టూ ప్యాకేజెస్ కింద సుమారు వందల కోట్ల పనులు కూడా పిలవడం జరుగుతూ ఉంది. అన్నీ కూడా శరవేగంగా నడుస్తూ ఉన్నాయి. అంటే పుష్కరాలు అంటే ఒక మిస్కన్సెప్షన్ ఉంది. పుష్కరాలు అంటే ఒక రెండు నెలల ముందు పనులు మొదలు పెడతారు, కంగారు కంగారుగా చేస్తారు, నాణ్యత లోపిస్తూ ఉంది అనేది ఒక అపోహ అనేది ఉంది ప్రజల్లో. ప్రజలకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఇంకా సంవత్సరన్నర పైన ఉంది. ఇప్పటి నుంచే పుష్కరాల పైన ఒక ప్రణాళికబద్ధంగా ముందుకెళ్తా ఉన్నాం. పనులపైన శ్రద్ధ పెడతా ఉన్నాం. పనులు కూడా తాత్కాలిక పనులు కాదు, శాశ్వత కట్టడాలపైన ప్రాధాన్యత ఇస్తా ఉన్నాం. కమ్యూనిటీ హాల్స్ నిర్మాణం చేసుకుంటా ఉన్నాం. ఓ పక్కన రివర్ ఫ్రంట్ చేసుకుంటా ఉన్నాం. ఘాట్స్ కూడా కట్టేసి వదిలేస్తే కాదు, ఘాట్స్ కూడా సస్టైన్ అయ్యే విధంగా అక్కడ టూరిజం డెవలప్ చేసినట్లయితే ఘాట్స్కి ప్రజలు వచ్చే విధంగా అక్కడ ఏదైనా ఒక ఫుడ్ కౌంటర్స్ పెట్టి ఇవన్నీ కూడా ఒకదానికొకటి సింక్ అయ్యే విధంగా కూడా ఆలోచిస్తా ఉన్నాం. ఎందుకంటే ఘాట్స్ నిర్మాణం చేయడం, ఫేస్ లిఫ్ట్ చేయడం, వదిలేయడం, పాడవడం ఇలాంటి పరిస్థితులు రాకుండా ఘాట్స్ని కూడా ఒక టూరిస్ట్ పాయింట్స్ కింద చేసే కార్యక్రమం కూడా తీసుకుంటా ఉన్నాం.